సనత్ నగర్ శివాలయం వద్ద అయితే ఆ శృంగేరి పీఠం ఆధ్వర్యంలో అయితే ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. రామ రామ అని చెప్పేసి నూట ఎనిమిది సార్లు అయితే రాపిస్తున్నారు. ప్రతి ఎవరైనా కూడా ఇక్కడ వచ్చి ఫ్రీగా వాటి తీసుకొని రామ రామ అని రాయొచ్చు. ప్రస్తుతం మనతో పాటు శృంగేరి పీఠం నుంచి వచ్చినటువంటి వారు ఉన్నారు. నమస్తే మేడం, ఈ కార్యక్రమం ఎందుకు నిర్వహిస్తున్నారు?
ఇది హరిహర నామామృతం అండి. మన భారతీ తీర్థస్వామి వారు సన్యాసాశ్రమం తీసుకుని యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వారి శిష్యులు విధుశేఖర భారతీ తీర్థస్వామి వారు ఈ కార్యక్రమానికి పిలుపునిచ్చారు. సో కోటి మంది భక్తులతో హరిహర నామామృతాన్ని రాయించి శృంగేరి పీఠంలో నిర్మించబోయే కొత్త స్తూపాం కింద నిక్షిప్తం చేయాలని వారు సంకల్పం చేశారు. అప్పటి నుండి కూడా మేము చాలామంది జనాలకి తెలుసు, కానీ ఈ ఫామ్స్ ఎక్కడ దొరుకుతాయి తెలియదు. మేము శంకర్ మఠ్కి వెళ్ళి ఈ ఫామ్స్ అన్ని తీసుకొచ్చి సాధారణ జనాలకి అవైలబుల్గా ఉంచి మేమే పెన్స్ అవన్నీ కూడా సప్లై చేసి వాళ్ళు ఇక్కడే ఫామ్స్ ఫిల్ చేసి ఇచ్చే విధంగా ఏర్పాటు చేశాము. ఇక్కడ కౌంటర్ ఏర్పాటు చేసాము. ఈరోజు శివరాత్రి సందర్భంగా భక్తులు చాలామంది ఎక్కువ మంది వస్తారు కాబట్టి మనకి ఇవి రాయించి ఫిల్ చేసే అవకాశం ఎక్కువ, కౌంట్ ఎక్కువ వస్తుంది కాబట్టి మేము ఇలా పెట్టామన్నమాట. కానీ ఇది మా సమితి తరపున చేస్తున్నాం. ఇది మాది సనాతన బాల సంస్కరణ సమితి అండి. మేము ఈ చిన్న పిల్లలకి మన సనాతన ధర్మం విలువలు చెప్పాలి, వాళ్ళకి మన ధర్మాన్ని అలవాటు చేయాలి అని చెప్పి సదుద్దేశంతో చిన్న పిల్లలతో ప్రతి రెండు నెలలకి ఒక ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేస్తాము. అందులో భాగంగానే ఈ హరిహర నామామృత యజ్ఞం కూడా మేము మా సమితి తరపు నుండి ఏదో చిన్న భక్తి రూపంలో మా విధుశేఖర భారతీ తీర్థస్వామికి ఒక సేవలాగా మేము ఈ యజ్ఞాన్ని మొదలు పెట్టాము. ఈ రోజుతో ఆఖరండి. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత శృంగేరి శారదా పీఠానికి పంపించడం జరుగుతుంది. శ్రీరామనవమి రోజు ఆ స్తూపం కింద వీటిని ప్రతిష్టాపితం చేయడం జరుగుతుంది. ఈ రోజు ఎవరైతే ఈ ఫామ్స్ ఫిల్ చేశారో వాళ్ళు నిజంగా చాలా అదృష్టవంతులు అండి. వారు స్వహస్తాలతో రాసిన పత్రాన్ని శృంగేరి పీఠంలో మేము అక్కడ సమర్పించడం జరుగుతుంది కాబట్టి చాలా అదృష్టవంతులైతేనే ఈ ఫామ్ ఈ రోజు ఇక్కడ ఫిల్ చేస్తారని మేమైతే భావిస్తున్నాము.
భక్తుల నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది?
ధన్యవాదాలు.
భక్తుల నుంచి
భక్తులైతే బాగా వచ్చి తీసుకొని రాస్తున్నారండి. ఒకరిని చూసి ఒకరు వచ్చి ఈరోజు అందులోనూ శివరాత్రి కావడంతో నూట ఎనిమిది సార్లు శివనామం రాస్తే మంచిది అన్న ఉద్దేశంతో కూడా వాళ్ళు వచ్చి చక్కగా రాస్తున్నారు.
మనం ఏ లాంగ్వేజ్ రాయొచ్చు? ఇష్టం ఉన్న లాంగ్వేజ్, హిందీ కావచ్చు, తెలుగు కావచ్చు, ఇంగ్లీష్.
అక్కడ చాలా చాలా లాంగ్వేజెస్, ఎందుకంటే ఓవరాల్ సౌత్ ఇండియా మొత్తం వెళ్ళినాయి ఈ forms. So Tamil, Kannada, Telugu, Hindi, English ఏ లాంగ్వేజ్లో మనకు కన్వీనియంట్గా ఉన్న లాంగ్వేజ్లో ఫామ్ ఫిల్ చేయొచ్చు. నూట ఎనిమిది Rama Namam, నూట ఎనిమిది శివనామం ఉంటుంది ఈ ఫామ్లో. ఇక్కడంతా శివనామం ఉంది,
ఓకే,
నూట ఎనిమిది సార్లు రాయాలి.
Shiva Shiva Shiva. Okay
ఇక్కడంతా రామనామం ఉంది, నూట ఎనిమిది బాక్సెస్ ఉంటాయండి.
okay ఓకే.
సో భక్తులందరికీ ఈ ఫామ్స్ మేము పీఠం నుండి తీసుకొచ్చి అవైలబుల్గా పెట్టాము.
సో ఇక్కడ లాంగ్వేజ్ అన్నీ ఉన్నాయి కదా, హిందీ ఉంది, మా తమిళ్, తెలుగు.
అవును, అన్నీ ఉన్నాయి. ఏ లాంగ్వేజ్ వస్తే ఆ లాంగ్వేజ్లో రాయొచ్చండి. ఇప్పుడు ఈ తమిళనాడు వెళ్తే వాళ్ళు తమిళ్లో రాస్తారు, మన తెలుగు రాష్ట్రాలు కాబట్టి తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మూడు రాస్తారు.
ఓకే, ఇప్పటి వరకు ఎన్ని పూర్తయినాయండి మన దగ్గర ఇక్కడ?
మేము ఈ యజ్ఞం మొదలుపెట్టిన తర్వాత మా మా సమితి నుండి ఆరు వేల ఫామ్స్ రాయించామండి.
నైస్.